మీ పేరు?
నా పేరు బొక్కినేల బెనర్జీ, మైలవరం కాన్స్టిట్యున్సీ, ఇబ్రహీంపట్నం మండలం.
ఎక్కడన్నా మీది? ఓకే అన్న, అంటే మీరు మైలవరం అసెంబ్లీ ఓటర్గా ఈసారి ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు, ఏం చెప్తారు?
తెలుగుదేశం పార్టీకి ఓటేయాలనుకుంటున్నాం.
అంటే ఎందుకన్నా TDP కి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు ఈసారి?
అంటే TDP కంటే గతంలో కూడా TDP అభివృద్ధి చేసింది అన్ని విషయాలు, అన్ని కార్యక్రమాలు, సంక్షేమాలు కానీ అన్నీ కానీ TDP లోనే ఎక్కువగా పేదవాడు చక్కగా బతికాడు, రూపాయి ఉంది, అందరికీ చేతులు ఉన్న డబ్బులు ఉండేవి పుష్కలంగా. ఇప్పుడు ఇతను వచ్చినాక నవరత్నాలు అనే పథకాలు పెట్టి అది నవమోసాల్లాగా తయారైపోయింది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో. ప్రతి ఒక్క సామాన్యుడి కాడి నుంచి ప్రతి ఒక్కళ్ళు వ్యాపార పరంగా కానీ అన్ని విధాలు కానీ కుంటుపడిపోయింది. ఇంకా 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్తో. అదే విషయం.
అంటే ఈరోజు అభ్యర్థుల విషయంలో ఇక్కడ మైలవరం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు నిలబెట్టడం చూస్తాం. ఈరోజు ఆయన కామన్ మ్యాన్, ప్రజల పక్షాన్ని పోరాడతాడు అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారన్న?
అది అంతా పచ్చి అబద్ధం. అతను మా మధ్యతరగతి కుటుంబం, అతను బీసీలు, యాదవులు, ఏంటి అతనికి అంత లేదు. గతంలో కూడా జడ్పీటీసీగా చేసినప్పుడు కూడా అతను చాలా రాసుల్లో చాలామంది పబ్లిక్లో కూడా చాలా ఇదిగా వచ్చింది. అతను అనేది గెలవడు. జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క అభ్యర్థిని అట్లాంటి వాళ్ళనే ఎంకరేజ్ చేసి వాళ్ళకి సీట్లు ఇస్తూ ఉంటాడు తప్పితే కదమ వాళ్ళ మొత్తాన్ని భూతద్దం పెట్టి చూస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అదే అంటే అన్న, ఈరోజు వసంత కృష్ణ ప్రసాద్ గారు 5 ఏళ్ళు కూడా ఉండి మీకు ఏమన్నా అభివృద్ధి చేశారా మీ ప్రాంతంలో?
అదే
ఏంటి అసలు ఏంటి?
అంటే ఆయా అప్పుడు ఆ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆ గవర్నమెంట్లో చేసేటానికి కూడా కొంత సహకరించినా కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఈ మైలవరం కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో కొన్ని విషయాల్లో లోటుపాట్లు జరిగినాయి. అందుకనే ఆయన పార్టీని వీడి మళ్ళీ తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి వచ్చింది. తెలుగుదేశం పార్టీలోనే మంచి భవిష్యత్తు ఉంటుంది రాష్ట్ర ప్రజలకు కానీ నా నియోజకవర్గ ప్రజలకు కానీ నేనైనా మేలు చేయటానికి అని ముందుకు వచ్చానని చెప్పడం జరిగింది వసంత కృష్ణప్రసాద్ గారు.
అదే అంటే అన్న ఓకే. అంటే ఈరోజు జోగి రమేష్ గారు యాక్చువల్గా పెనమలూరు కాదని చెప్పేసి ఇక్కడ మైలవరం నియోజకవర్గంలో వేలు పెడుతున్నారని చెప్పి, మరోపక్క వసంత కృష్ణప్రసాద్ గారిని ఇబ్బంది పెట్టారని, ఈరోజు సర్నాల తిరుపతిరావు ఆయన చేతిలో కీలు బొమ్మలా ఉన్నాడని చెప్పి ఇలాంటి ఆరోపణలు, ఇలాంటి వార్తలు వస్తున్నాయి కదా, ఎంతవరకు వాస్తవం అంటారు, ఏం చెప్తారు?
అది వాస్తవం, ఎందుకంటే వాస్తవంగా జరిగింది కాబట్టి 100% అదే జరిగింది, 100% అదే జరిగింది. అందుకనే ఆయన కొంచెం అక్కడ ఆయనకున్న ఎమ్మెల్యే కేటగిరీకి ఆయన సంస్కృత స్థానం కూడా ఇవ్వాల. ఒకసారి రెండు సార్లు కలవటానికి కూడా అవకాశం లేదు. నా ప్రాంతం అభివృద్ధి కోసం ఏం చేయాలో ఏం చెందాలో అని చెప్పుకోవటానికి కూడా జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆయనకు అవకాశం ఇవ్వాల. ఒక ఎమ్మెల్యే తీరు అలా ఉందంటే కదమని సామాన్యులు కానీ చిన్న నాయకులు కానీ ఇంకో నాయకులు కానీ కలవాలన్నా ఎలా ఇంపాసిబుల్ అవుతుందని ఆలోచించుకొని ఆయన మంచి అభివృద్ధి కానీ మంచి చేయాలనుకుంటే తెలుగుదేశం పార్టీలోనే మంచి చేయగలను, ఏదైనా సాధించగలం అని ముందుకొచ్చారు కృష్ణప్రసాద్ గారు.
అంటే ఈరోజు అంటే ఈరోజు సర్నాల తిరుపతిరావు గారు సరిపోతారంటారా ఎమ్మెల్యే అభ్యర్థిగా? ఏంటి అసలు?
లేదండి, అతను సరిపోడు. అతను జగన్ గారు హామీ ఇచ్చేసి పంపించారని అట్టుగా వార్తలు వస్తున్నాయి. ఏంటి నీకెందుకు, నువ్వు వెళ్ళి ఉండు, నేను చూసుకుంటాను, అదే అందుకు ఎంతైనా సరే అని చెప్పడం జరిగిందని పబ్లిక్ టాక్ అదే.
అదే అంటే ముఖ్యంగా ఇక్కడ నీ నియోజకవర్గంలో వాళ్ళ తమ్ముడు కూడా చాలా దందాలు చేస్తున్నాడని చెప్పి చాలా ఆరోపణలు వస్తున్నాయి స్వామి అన్న.
చాలా ఎట్లాగండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ప్రశ్నించే గొంతుల మీద కేసులు, ఎక్కడ అభివృద్ధి లేదు, అంతా కుంటుపడిపోయింది. అందరినీ ప్రతి సామాన్యుడి కాడ నుంచి మధ్యతరగతి కుటుంబాల కాడ నుంచి అందరూ చిన్నాభిన్నం అయిపోయారు. ఎక్కడ ఏమీ లేదు. వీళ్ళంతా ఎంతసేపు దోసుకో దాసుకో దోసుకో పక్లీలోనే ఉంటున్నారు. కానీ ప్రజలకు మేలు చేద్దాం ఒక ఛాన్స్ అని వచ్చి మనం చేయలేకపోయి ఉన్నానని ఈ విషయంగా ఆయన అదే కార్యక్రమాలకి రౌడీలకి గూండాలకి వాళ్ళకి సీట్లు ఇస్తాడు, వాళ్ళే ఇంకా ఇస్తారు. మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇస్తే మటుకు మన రాష్ట్రం మొత్తం బీహార్ అయిపోయింది.
అంటే ఈరోజు కేశినేని నాని గారు కూడా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కదా, ఈరోజు ఆయనకి ఎలా ఉండబోతుంది అంటారు? అంటే ఎక్కడికి వెళ్ళినా సరే వైసీపీ వర్గం వాళ్ళు కూడా ఆయనకి వ్యతిరేకిస్తున్నారని వస్తున్న ఆరోపణలు ఏమంటారు?
వాస్తవేనండి. ఇప్పుడు తల్లి తెలుగుదేశం పార్టీని వదిలేసేసి ఆ చాగంటి కార్యక్రమాలు అన్నీ చేసే పార్టీల్లో చేరేసి ఇప్పుడు నేను మంచి పార్టీలోకి వచ్చానని చెప్పటం, నాకు ఇప్పుడు మంచిది అక్కడ న్యాయం జరగలేదు, నాకు ఎక్కడ జరిగిద్దని, అది చాలా తప్పుడు మాటలు, అది పచ్చి అబద్ధాలు. ఆ కేశినేని నాని గారు అలా మాట్లాడకూడదు. ఏదైతే ఫస్ట్లో ఆయనకు 2 సార్లు బీఫామ్ ఇచ్చేసి ఇది చేసిన మనిషి ఆయన చంద్రబాబు గారు. మరి ఆయన్ని గౌరవించుకోకుండా ఆ దొంగల పార్టీలోకి వెళ్ళి దొంగలాగా మాట్లాడి పబ్లిక్లో ఆయలాగా మాట్లాడటం తప్పు. అది ఏంటి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే పరిధిలో అయిపోతుంది పరిస్థితి.
అదే ఓకే అన్న.
అది విషయం.